జై గురు దత్త శ్రీ గురుదత్త ఇప్పుడు నేను చెప్పేది సినిమా కథ అయితే కాదు నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన చిన్న వయసులో ఒక దురదృష్టకరమైన సంఘటన ఒక బాలుడి మనస్సుపై గాయమైంది ఆ గాయం కాస్త పగగా మారింది చివరికి ఆ పగ ప్రతీకారం తీర్చుకుని భారతదేశ చరిత్ర పుటల్లో నిలిచిపోయింది ఆ పగ తీర్చుకున్న వ్యక్తి పేరు అందరికీ తెలుసు అందరికీ ఆ పేరు చెబితే చాలు రోమాలు నిక్కపడుచుకుంటాయి అతని పేరే ఉద్దమ్ సింగ్ ఈయన పంజాబ్లోని సంగ్రూ జిల్లాలోని సునం తెహసీల్ కు చెందిన కలన్ గ్రామంలో జన్మించారు సరిగ్గా ఇదే రోజు ఆయన పుట్టినరోజు ఈయన తండ్రి చనిపోవడంతో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో పంజాబ్లో ఒక ప్రైవేట్ హాస్టల్లో చదువుతూ మెట్రికులేషన్ పూర్తి చేసుకుని బయటకు వచ్చే అవి ఆయనవి అది పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు పంజాబ్ లోని అమృత్సర్ లో జేలియన్ వాలాబాగ్ అక్కడ ఒక చిన్న తోటలో రౌల చట్టానికి వ్యతిరేకంగా శాంతియుతంగా భారతీయులు సభ జరుపుకుంటున్నారు ఇంతలో అక్కడ ఉన్న అమాయక ప్రజలపై జనరల్ డయ్యర్ ఆధ్వర్యంలో ఏ హెచ్చరికలు లేకుండా విచక్షణారహితంగా కాల్పులు జరపడం జరిగింది అప్పటికి జనరల్ డయ్యర్ వయసు యాభై ఐదు సంవత్సరాలు దాదాపు అందులో చాలా మంది మరణించారు క్షతగాత్రులుగా మిగిలిపోయారు రెండు వేల మంది పైగా క్షతగాత్రులు అయ్యారు ఇది అత్యంత ఘోరమైన సంఘటనగా చరిత్రలో మిగిలిపోయింది ఆ రోజు ఆ సభలో మంచినీరు సరఫరా చేయడానికి ఒక అనాథ శరణాలయం నుండి అంటే ఇప్పుడు ఆ అబ్బాయి చదువుకున్నటువంటి హాస్టల్ నుంచి పంతొమ్మిది ఏళ్ళ కుర్రాడు అంటే ఉద్దాం సింగ్ వచ్చాడు జరిగిన దురంతం చూసి చిలించిపోయాడు నేల మీద పరుండి ప్రాణాలు కాపాడుకున్న కుర్రాడు శవాల గుట్టను చూసి కోపంతో ఉడికిపోయాడు కంటి నిండా నీరు ఉబికి వస్తుండగా ఆ తోటలోని రక్తం వంటిన మట్టిని తీసుకుని ఈ దురంతానికి కారకుడైన వ్యక్తులను చంపేదాకా నేను చావను అంటూ ప్రతిజ్ఞ చేశాడు అసలు ఆ వ్యక్తుల్ని ఆ లోపల ఉన్నటువంటి జనాన్ని చంపించింది ఎవరో కూడా తెలియనటువంటి వయసు అతన్ని అప్పటికి ఉద్దాం సింగ్ వయసు పంతొమ్మిది సంవత్సరాలు దీనికి కారకుడు ఎవరు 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 అని వెతకసాగాడు జనరల్ డయర్ అని అతనికి తెలిసింది అతన్ని వెతుకుతూ బయలుదేరాడు తుపాకీలు కాల్చడం నేర్చుకున్నాడు కొన్ని రోజులు భగత్ సింగ్ తో కలిసి విప్లవ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు జనరల్ డయ్యర్ ను చంపేందుకు ఇంగ్లాండ్ పైన అవ్వాల్సిన సమయంలో భగత్ సింగ్ తో పాటు ఆయన్ను కూడా అరెస్ట్ చేశారు తన తన చేశాడు సింగ్ ను ఉద్దాం సింగ్ హతాసుడైపోయాడు ఇంకా పగ ఉద్దాం సింగ్ లు పంతొమ్మిది వందల ముప్పై రెండులో విడుదలైన తర్వాత ఇంజనీరింగ్ చదవాలని ఇంగ్లాండ్ పైనమయ్యాడు అయ్యాడు ఉద్దాం సింగ్ తన పేరును కూడా మార్చుకున్నాడు జనరల్ ను వెంటాడసాగాడు దీనికోసం చాలా కష్టాలు పడ్డాడు ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెతికి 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 ఆ పగతోనే వెతికాడు ఆ డయ్యర్ ని కనుక్కోవడం కోసం ఆకలితో నిద్రలేని రాత్రి ఎన్నో గడిపాడు కూర్చున్నా నుంచున్నా పడుకున్నా పగ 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 పగతోనే బతికాడు జనరల్ డయ్యర్ ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపుదామన్న ఉద్దేశంతో పగతోనే ఆ ప్రతీకారం తీర్చుకోవడానికి బతికాడు ఆ రోజు పంతొమ్మిది వందల నలభై జూలై పదమూడు డయ్యర్ ఒక కాన్ఫరెన్స్ కు హాజరవుబోతున్నాడని తెలిసింది ఆ సమాచారం ఆ యువకుడికి అందంగానే ఉద్దాం సింగ్ కి అందంగానే వెంటనే అతను ఎంతో కష్టపడి ఎంట్రీ పాస్ సంపాదించాడు అప్పటికి డయ్యర్ వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు ఈ ఉద్దాం సింగ్ వయసు నలభై సంవత్సరాలు దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు ఇద్దరికి వయసులో తేడా ఉంది ఒక పుస్తకంలో పిస్టల్ పట్టేటట్లు కాగితాలు కత్తిరించుకుని దానికోసం ఎంతో కష్టపడి అందులో పిస్టల్ దాచాడు అది చేత పట్టుకుని ఏమీ ఎరగనట్లుగా డయ్యర్ సభకి వెళ్ళాడు సభ ప్రారంభమైంది డయ్యర్ ను వీరుడుగా ధీరుడుగా ఆంగ్లేయులు పొగుడుతున్నారు అతను చేసినటువంటి విప్లవాత్మక మార్పులను వాళ్ళు పొగుడుతున్నారు ఆంగ్లేయులు అది వింటున్న యువకుడు రక్తం సల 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 మరిగిపోయి సాగింది ఎందువంటే అతను నలభై సంవత్సరాలు దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం జరిగినటువంటి అంశం అతను మెదళ్లు అతను ఉంది అది తప్పించలేదు ఎవరూ తప్పించలేదు ఆ పగ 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 ప్రతీకారానికి ఇప్పుడే అవకాశం వచ్చింది జరీన్ వాలాబాగులో అమాయకుల ఆర్తనాదాలు అతనికి గుర్తుకు వచ్చాయి ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆర్తనాదాలు తన మనసులో ఉండిపోయి గాయమైపోయి రక్తపు మడుగుల్లో గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదులుతున్న అభాగ్యను గుర్తుకొచ్చారు కానీ ఆ ధీరుడు తన ముఖంలో ఆ ఛాయలు కనిపించనివ్వకుండా గంభీరంగా నుంచున్నాడు ముఖములో కనిపించకపోయినా మనస్సులో ప్రతీకార ప్రతీకారం తీర్చుకోవాలని కోరుతూనే ఉంది ఇంతలో డయ్యర్ ప్రసంగం మూసింది ఆయన అభినందించడానికి ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటున్నారు చేతులు పట్టుకుంటున్నారు ఆ యువకుడు కూడా లేచి పుస్తకం చేత పట్టుకున్న డయ్యర్ దగ్గరికి వెళుతున్నాడు నిశ్చితంగా గమనిస్తున్న డయ్యర్ ఆ యువకుడి వేషధారణ చూసి ఏదో గుర్తుకొస్తున్నట్లు అనిపించి కంగారు పడుతూ అప్రమత్తముగా అయ్యేందుకు లేచాడు అంతే ఆ యువకుడు పుస్తకంలోని పిస్టల్ మెరుపు వేగంతో తీసి అంతే వేగంతో డయ్యర్ పై వర్షం కురిపించాడు ఉదాన్ సింగ్ కురిపించిన గుళ్ల వర్షానికి డయ్యరు చనిపోయాడు భారత్ కి జై భారత్ మాతాకి జై భారత్ మాతాకి జై అంటూ ధైర్యంగా అక్కడే నిల్చున్నాడు ఆ గన్ పట్టుకుని ఎక్కడికి పారిపోకుండా డయ్యర్ ని చంపి ప్రతీకారం తీర్చుకుని ఇరవై ఒక్క సంవత్సరాలు పగ పగ పగతో నిండిన జీవితానికి ఆ రోజున అతనికి శాంతి లభించింది వేల మందిని చంపి భారతీయులు నా బానిసలు వారి ప్రాణాలను నేను పెట్టిన భిక్ష అంటూ జిలియన్ వాలాబా కాల్పుల తర్వాత గర్వంగా అన్నాడు అతను జనరల్ డయ్యర్ నేల కొరిగాడు ప్రాణాలు బీచాడు చంపిన తర్వాత ఈయన చంపడానికి నేను చంపిన తర్వాత ఒకటే మాట్లాడాడు ఈయనను నేను చంపడానికి ఇన్ని రోజులు బతికాను నేను బతకడానికి కారణం ఏంటో తెలుసా పగ ఆ పగతోనే నేను బతికాను ఇంకా నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి అని లొంగిపోయాడు నిజానికి ఆ విప్లవ వీరుడు జయిం ఈ ఈరోజు ఆ విప్లవ వీరుని కనీసం మన భావితరాల వారికి పరిచయం చేయగలి ఇతను ఉద్దాం సింగ్ అని చెప్పగలిగాలి చివరి క్షణాల్లో కోర్టులో ఉద్దాం సింగ్ మాట్లాడిన మాటలు ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఒక్క మాట అన్నాడు నేనే చేశాను ఈ హత్యను ఎందుకంటే కోర్టు వారు అడిగారు ఎవరు చేయించారు ఎవరు చేశారు ఎందుకు చేశావు అని అడిగారు నేనే చేశాను ఈ హత్య ఎందుకంటే అతని మీద నాకు పగ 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 నేను అతను చంపి ఆ చంపి తేరుతానని శపథం చేశాను అంతే నా దేశ ప్రజల ఆత్మను భంగపరిచాడు అందుకని వాడిని చంపేశాను అందుకోసం నేను ఇరవై ఒక్క సంవత్సరాలు వేచి చూశాను నన్ను బతికించింది పగ మాత్రమే నేను ఈ పని చేసేందుకు బాగా సంతోషిస్తున్నాను నేను మరణానికి భయపడలేదు నేను నా దేశం కోసం మరణిస్తున్నాను అని అక్కడ కోర్టులు ఈ ఉద్ధాం సింగ్ మాటలు విని అంతా అంతాసరైపోయారు నేను బ్రిటిష్ పాలనలో భారతదేశంలో ఆకలితో ఉన్న నా ప్రజలను చూశాను ఈ విషయంలో నేను నిరసన వ్యక్తం చేశాను అది నా బాధ్యత నా మాతృభూమి కోసం మరణం కన్నా నాకు ఎక్కువ గౌరవం ఇవ్వబడుతుంది ఏది ఎక్కువ గౌరవం ఇవ్వబడుతుంది అని చెప్పి వీరమరణం పొందాడు ఉద్దాం సింగ్ తన పేరుని కూడా మార్చేసుకున్నాడు రామ్ మొహమ్మద్ సింగ్ ఆజాద్ భారతదేశంలోని మతాలైన హిందూ మొహమ్మద్ సిక్కు మతానికి ఏకత్వాన్ని ఆపాదిస్తూ ఈ పేరుని మార్చుకున్నాడు ఆ పేరు రామ్ మొహమ్మద్ సింగ్ అంటే మూడు మతాల్ని హిందూ మతాన్ని ముస్లిం మతాన్ని సిక్కు మతాన్ని ఏకం చేశాడు ఇతడి త్యాగానికి దేశభక్తికి మెచ్చుకుని ఇతన్ని షహీద్ ఏ అజమ్ అంటే వీరులు అగ్రుడుగా మనమందరం కూడా వ్యవహరిస్తాం అటువంటి వీరుడు యొక్క జన్మదినోత్సవం ఒక్కసారి ఆ శంషేర్ ఉద్దాం సింగ్ ప్రశంసిద్దాం ఆ స్వాతంత్ర యోధుడిని ఒకసారి మనం తలుద్దాం జోహార్ యుద్దాం సింగ్ జోహార్ జై గురుదత్త శ్రీ గురుదత్త శ్రీపాద శ్రీవల్లభుడు చంద్రదాసుడు మానికొండ శేఖర్ శర్మ రాజమహేంద్రరావు స్వస్తి